హాయ్! హలో అండి. ఈరోజు నేను ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తానండి. అదేంటా అనుకుంటున్నారా? బెండకాయ పులుసు అండి. జిగురు లేకుండా ఉండాలంటే బెండకాయ పులుసు ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా బెండకాయలు తీసుకున్నానండి నేను ఒక పావు కిలో. వీటిని వన్ అండ్ హాఫ్ ఇంచు ముక్క అంటే ఒకటిన్నర ఇంచు ముక్క కట్ చేసుకోవాలండి. పుచ్చులు ఉన్నాయా లేదా అని చూసుకుంటూ ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక పెద్ద టమాటా కట్ చేసి నేనైతే వేసాను. రెండు ఇంచులు అల్లం కూడా వేస్తున్నాను. నాలుగు వెల్లుల్లి రబ్బలు వేసి కొద్దిగా నేనైతే పచ్చిపప్పు వేస్తున్నానండి. ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేస్తున్నానండి. ఇలా గ్రైండ్ చేశాను. నీళ్లు వేయకుండానే ఇలా గ్రైండ్ అయిపోతుందండి. గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ పక్కన పెట్టి స్టవ్ మీద పాను పెట్టి ఒక ఆరు స్పూన్ల ఆయిల్ వేసి, చూసారు కదా, ఆరబెట్టుకున్న బెండకాయ ముక్కలండి. కొద్దిసేపు బెండకాయ ముక్కల్ని ఆరబెడితే అస్సలు చెమ్మలేకుండా ఉంటే జిగురు అన్నది రాదండి. చూసారు కదా, ఇలా ఒక్కసారి ఆయిల్లో బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మూడొంతులు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన బెండకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి నేనైతే. ఇలా చేసుకుంటే సరిపోతుందండి బెండకాయ ముక్కలు ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు నేను ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేశానండి. అవి అదే పాన్లో ఉన్న ఆయిల్లో వేసేస్తున్నాను. ఒక్కసారి ఉల్లి ముక్కలు పైకి కిందకి బాగా కలుపుకోవాలి. ఉల్లి ముక్కలు మగ్గేంత వరకు ఇలా కలుపుకుంటూ ఒక రెండు రబ్బలు కరివేపాకు దూసి వేస్తున్నానండి. ఈ కరివేపాకు బెండకాయ పులుసులో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా కరివేపాకు వేస్తే. ఉల్లి ముక్కలు బాగా వాడిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఒకసారి పైకి కిందకి బాగా కలిపి ఉల్లి ముక్కలు బాగా మగ్గించేసుకోవాలి. చూసారు కదా, ఉల్లి ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి చీల్చి వేసానండి. పచ్చిమిర్చిని కూడా ఒక్కసారి పైకి కిందకి బాగా కలిపి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదండి, గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేస్తున్నాను. ఒక్కసారి పైకి కిందకి బాగా టమాటా పేస్ట్ కలుపుకుంటూ పేస్ట్ ఆయిల్ పైకి వచ్చేలాగా మగ్గించేయాలండి. చూసారు కదా, ఆయిల్లో టమాటా పేస్ట్ అయితే బాగా మగ్గిపోయింది.
ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నానండి. మసాలా ఎక్కువ వేయనవసరం లేదు. ఒక్క స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసాను. మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. పులుసులో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. ఇలా వండితే బెండకాయ పులుసు టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. రుచికి సరిపడగా కల్లుప్పు వేసాను. ఇప్పుడు మనం మగ్గించుకున్న బెండకాయ ముక్కలను వేసేస్తున్నాను. చూసారు కదా, అస్సలు బెండకాయ ముక్కలైతే జిగురు లేకుండా పోయిందండి. బెండకాయలు కడిగి ఆరబెట్టి ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఆయిల్లో వేపిస్తే అస్సలు జిగురు అనేదే ఉండదండి. పులుసు చేపల పులుసులా ఉంటుంది. నేను ఒక నిమ్మపండు సైజు చింతపండు నానబెట్టానండి. అది పులుసు తీసి అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, సరిపడగా ఇంకొంచెం నీళ్లు పోసి ఒక్కసారి పైకి కిందకి బాగా కలిపి మూత పెట్టేస్తున్నానండి. ఒక పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఆల్రెడీ ఆల్రెడీ బెండకాయ ముక్కలు కుక్ అయిపోయాయి కాబట్టి. చూసారు కదా, ఎంతో టేస్టీగా చిక్కటి గ్రేవీతో బెండకాయ కూర రెడీ అయిపోయిందండి. చివరిగా నేను ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. ఒక్కసారి కొత్తిమీర వేసిన తర్వాత పైకి కిందకి ఒక్కసారి ఇలా కలుపుకుని అంటే సరిపోతుందండి. చూసారు కదా, నాకైతే ఆకలిస్తుంది. నేనైతే భోజనం కూడా చేసేస్తున్నాను. బెండకాయ పులుసు అయితే చేపల పులుసు కంటే కూడా చాలా టేస్టీగా ఉందండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching.